నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మండల కేంద్రంలోని అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ అరకు పెట్రోల్ బంక్ నుంచి అరకు సంత బయలు వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించిన అరకు నియోజకవర్గం TDP incharge, RTC revisional chairman సియారి దొన్ను దొర ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారము. ఈరోజు మా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు, అలాగే యువ నాయకులు లోకేష్ గారి ఆదేశం మేరకు, మా కూటమి నాయకులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు, నరేంద్ర మోడీ గారి ఆదేశం మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతు సుఖీభవ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు అరకువేలి నియోజకవర్గంలో అరకువేలి మండల హెడ్ క్వార్టర్లో ఇవాళ సుమారు 100 ట్రాక్టర్లతో ఈరోజు మేము అన్నదాత సుఖీభవ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి రైతులు ఎవరైతే మన గతంలో గత 2వ తారీఖున రైతులకు అకౌంట్లో డబ్బులు పడ్డాయో అన్నదాత సుఖీభవ పథకం కింద వాళ్ళందరూ ఇవాళ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వం మా రైతులను ఆదుకున్నది, ఈ కూటమి ప్రభుత్వం మా రైతులకు మంచి సమయంలో పంట పండించడానికి రైతులకు ఆదుకున్నది అనే ఒక కృతజ్ఞత భావంతో ఇవాళ రైతులందరూ సంతోషంగా వాళ్ళ ముఖంలో సంతోషం కనబరుస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇవాళ ట్రాక్టర్ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. గతంలో ఏదైతే మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, ఇచ్చినటువంటి హామీ నిలబెట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ మా కూటమి ప్రభుత్వం. గతంలో ఏదైతే సూపర్ 6 పథకంలో భాగంగా హామీ ఇచ్చారో రైతులకు ఆదుకుంటాం, రైతులకు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలు రైతులకు ఇచ్చి ఆదుకుంటామని ఆ రోజు సూపర్ 6 పథకంలో పొందుపరిచి మాట ఇచ్చారు. ఇవాళ ఈ నెల 2వ తారీఖున అది నెరవేర్చడం జరిగింది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడు అండగా నిలుస్తూ ఉంటుంది. కూటమి ప్రభుత్వం రైతులు కళ్ళలో ఆనందం చూడాలి అనే ఒక తపనతో ఈ రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలనే ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటేనే రాష్ట్రం, రైతు మంచిగా ఉంటేనే రాష్ట్రం మంచిగా ఉంటుంది అని మా అధినేత చంద్రబాబు నాయుడు గారు గుర్తించి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, రైతులకు ఎటువంటి నష్టం జరిగే విధంగా లేకుండా చూడడమే లక్ష్యంగా ఇవాళ పనిచేస్తూ ఉన్నారు మా ముఖ్యమంత్రి వారిలో. అందుకే ఇక రాబోయే రోజుల్లో రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలి. విత్తనాల విషయంలో సకాలంలో విత్తనాలు ఇచ్చి ఆదుకోవాలని, ఎరువులు ఇచ్చి ఆదుకోవాలని, అలాగే రైతులకు పంట నష్టము ఇచ్చి ఆదుకోవాలని, రైతులు పండించిన పంటలు సకాలంలో కొనుగోలు చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు మంజూరు అకౌంట్లో డబ్బులు వేయాలని, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి ఇది మా కూటమి ప్రభుత్వం రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటుంది, రైతులకు కాపాడడానికి ముందు ఉంటుంది. భవిష్యత్తులో రైతులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మా అరకు నియోజకవర్గంలో మొన్న అన్నదాత సుఖీభవ కింద 54,000 మంది రైతులకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. సుమారు 34 కోట్లు పైనే జమ చేయడం జరిగింది. కాబట్టి ఇంకా చాలామంది రైతులకి కొంతమంది రైతులు కొన్ని కొన్ని కారణాల వల్ల మొన్న మిస్ అయింది. వాళ్ళని గుర్తించి త్వరలోనే ప్రతి ఒక్క రైతుల అకౌంట్లో అన్నదాత సుఖీభవ డబ్బులు జమ అయ్యేటట్లు మేము చర్యలు తీసుకోబోతున్నాం. ఏదేమైనప్పటికీ మా ప్రభుత్వం లక్ష్యం రైతులను ఆనందం చూడాలి, రైతులకి ఆదుకోవాలని లక్ష్యంతో ఇవాళ ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ ఆలోచన చేస్తున్నారు. ఆ దిశగా మా కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా రైతులకు ఆదుకుంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.